Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ దినము దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. 14వ వచనం చూద్దాం. నీ సరిహద్దులలో సమాధానము కలుగు చేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు ఆయనే? ఎవరు మనకి సమాధానం ఇచ్చేవాడు? ఎవరు మంచి గోధుమలతో మనలను తృప్తిపరచేవాడు? దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, సరిహద్దులలో సమాధానమును కలుగుజేవాడు ఆయనే. యేసు ప్రభువారు సమాధానకు కర్త అయిన దేవుడు, సమాధానకు అధిపతి అయిన దేవుడు. దేవుని బిడ్డలారా, ఆయనలో సమాధానం ఉంది, ఆయనలో సంతోషం ఉంది, ఆయనలో ప్రేమ ఉంది. అందుకే ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు కనుక ఆయన ఏం కలిగి ఉన్నాడంటే సమాధానకర్త అయి ఉన్నాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన సువార్త విషయంలో ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమించినట్లుగానే మనము చూస్తూ ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక భక్తుడు అంటున్నాడు చూడండి, నీ సరిహద్దులలో సమాధానమును కలుగు చేయువాడు ఆయనే. యేసు ప్రభువే మన సరిహద్దులలో సమాధానము కలుగు చేయువాడు. సరిహద్దులు అనగా దేవుని బిడ్డలారా, మన పొలిమేరలు, పొలుగులు దగ్గర దెబ్బలాడుకుంటుంటారు. ఇంటి పక్క వాళ్ళకి మధ్యలో భూమి గొడవలు ఉంటాయి. భూముల కాడే ఎక్కువ దెబ్బలాటలు ఈ మధ్యలో మనం చూస్తున్నాం. ఈ భూములు పొలిమేరల దగ్గర ఇంతవరకు నాది, అంతవరకు నాది, నాది, నాది అంటూ రకరకాలుగా మనుషులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనుషుడు ఏది తీసుకెళ్ళాడు, ఈ భూమి మీదకి ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోతాడు. కానీ భూమి మీద ఉన్నంత కాలము శాంతి, సమాధానము, నెమ్మది, ప్రేమతో జీవించటం నేర్చుకోవాలి. దేవుని వాక్యం అదే చెప్తుంది. క్రైస్తవులు పొలిమేరల దగ్గర దెబ్బలాడుకోవటం మంచిది కాదు, అంత మంచిది కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది, నీకు సమాధానమును కలుగు చేయువాడు ఆయనే. సమాధానం కావాలా? నెమ్మది కావాలా? అయితే మొదటి ఏముండాలి తెలుసా? ప్రేమ ఉండాలి. ప్రేమ, అగాపే లవ్, సహోదరుల ప్రేమ. ప్రేమ లేదండి మధ్యలో చల్లారిపోయింది. ప్రేమ ఎక్కడ చూసినా చల్లారిపోయింది. అగాపే ప్రేమ అనేది లేదు. లోక ప్రేమ, ఢమ్మముతో కూడిన ప్రేమ, పై పై ప్రేమలు ఎక్కడ చూసినా సరైన నిజమైన ప్రేమ లేదు.
అందుకే హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు, రకరకాలుగా కిరాతకంతో కూడిన పనులు జరుగుతున్నాయి. అగాపే లవ్ ఏమైపోయింది? మానవ జీవితంలో మానవుడికి ఏమీ లేదంట, సమాధానం లేదు, సరిహద్దులే. భార్య భర్తల మధ్య సరిహద్దులు కూడా చూస్తున్నాం ఈ మధ్య. పిల్లల మధ్య, అన్న తమ్ముల మధ్య సరిహద్దులు చూస్తున్నాం, అక్క చెల్లెల మధ్య సరిహద్దులు చూస్తున్నాం, తల్లి బిడ్డల మధ్య, తండ్రి బిడ్డల మధ్య సరిహద్దులు మనం చూస్తున్నాం. సరిహద్దు అంటే ఒక గోడ కట్టుకోవటమే. గోడ కట్టుకుంటున్నారు, ఒకరినొకరు మాట్లాడుకోరు, ఒకరినొకరు చూసుకోరు. వాళ్ళంటే కిట్టదో, వీళ్ళంటే కిట్టదో, ఆడెప్పుడో పోయాడు నాకు సంబంధం లేదు, అది ఎప్పుడో పోయింది నాకు సంబంధం లేదు, ఇదే మాటలు. ఇదివరకు పొలుగుల దగ్గర చూసాం, సరిహద్దుల దగ్గర. కానీ ఇప్పుడు కుటుంబాల్లో సరిహద్దులు, ఎంతవరకు నాది అంతవరకు నీది, ఇదే ఇలాగా, అది నాది ఇది నాది, నా దాంట్లోకి నువ్వు రాకు, నీ దాంట్లోకి నేను రావద్దు, రాను, నీది నేను తిన్నా, నువ్వు నాది తినొద్దు. ఈ దరిద్రపు ఆ యొక్క జీవితము మార్చుకోవాలి. ఎప్పుడైతే ఇటువంటి మార్చుకున్నామో మనము దేవుడు ఆ మనకంట సమాధానం ఇస్తాడు. దేవుని బిడ్డలారా, సంఘాల్లో సరిహద్దులు పెట్టేసుకుంటున్నారు ఈ మధ్యన. సంఘాల్లో శాంతి సమాధానం లేదు, కుటుంబాల్లో సమాధానం లేదు, గ్రామాల్లో లేదు, బంధువులలో లేదు, స్నేహితులలో లేదు, తల్లిదండ్రుల మధ్య లేదు, భార్యాభర్తల మధ్య లేదు, బంధువుల మధ్య లేదు. అగాపే ప్రేమ అనేది సల్లారిపోయింది. అంత్యకాలాల్లో ఉన్నాం, అపాయకర దుర్దినాల్లో ఉన్నాయి. దేవుని బిడ్డలారా, దేవుని రాకడ సమీపంగా ఉంది. ఎవరైతే దేవుని ప్రేమ కలిగి, దేవుని యందు విశ్వాసము కలిగి, భక్తి కలిగి జీవిస్తారో వారి కుటుంబాల్లో సమాధానం ఉంటుంది. సరిహద్దులలో సమాధానం ఉంటుంది. ఇంట్లో సమాధానం ఉంటే సరిపోలేదు, ప్రక్క వారితో, నీ ప్రక్క వారితో, నీ పొరుగు వారితో, నీ భద్ర శత్రువుతో, నీ స్నేహితుడితో, నీ బంధువులతో, నీ ఇరుగు పొరుగు వారితో, నీ రక్త సంబంధికులతో నీవు సమాధాన పడాలి, సమాధాన పడాలి. ఎప్పుడైతే సమాధాన పడతావో దేవుడు ఒక మాట చెప్పాడు. కింద చూద్దామా? కింద వచనంలోకి వెళ్దాం. కింద లైన్లో 14వ వచనం, ఆ కింద లైన్ అంటాడు, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరిచేవాడు కూడా ఆయన్ని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మంచి గోధుమలు దేవుని బిడ్డలారా, చెడ్డ గోధుమలు కాదు, పొట్టు కాదు. ఆయన అంటున్నాడు, గింజలు కలిగిన గోధుమలు నీకు ఇస్తాను, గింజలతో నిన్ను తృప్తిపరుస్తాను కానీ పొల్లుతో కాదు.
దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నుండి ఎప్పుడు కూడా మనకు దీవెనలు రావాలంటే, దేవుని యొద్ద నుండి మనము ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మన సరిహద్దులు అనగా నీ ప్రక్క వారితోను, నీ పొరుగు వారితోను, నీ స్నేహితులతోను, నీ బంధువులతోను, నీ కుటుంబీకులతోను, నీ అన్నదమ్ములతోను, నీ అక్క చెల్లెలతోను, నీ తల్లిదండ్రులతోను నువ్వు సమాధానము కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. ఒకరినొకరు ఐక్యతతో జీవించడము నేర్చుకోవాలి. నీవు దీవించబడాలంటే, మంచి గోధుమలతో నువ్వు తృప్తిపరచబడాలంటే దేవుని బిడ్డలారా మన జీవితాల్లో సమాధానం ఉండాలి. సమాధానం కావాలంటే మొదట ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమైనా సరే ఎలాంటి ప్రేమ తెలుసా? అగాపే ప్రేమ కలిగి ఉండాలి, నిజమైన ప్రేమ కలిగి ఉండాలి, స్వచ్ఛమైన ప్రేమ కలిగి ఉండాలి. ఏదో ఇస్తేనే ప్రేమించడం, ఇవ్వకపోతే దూషించటం, శపించటం అది మంచిది కాదు. నీ పొరుగు వారిని శపించటము కూడా మంచిది కాదు. నీ శత్రువు కొరకు నువ్వేం చేయాలంట? ప్రార్థన చేయాలి. వాళ్ళు బాగుండాలని కోరుకోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకోకూడదు. వారితో సమాధాన పడాలి. సమాధానకర్త అయిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మనము క్రైస్తవులము, దేవుని యందు భయభక్తులు కలిగిన వారము కనుక సమాధానము కలిగి ఉండటం నేర్చుకోవాలి. సమాధానకు కర్త అయిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము కనుక దేవుని బిడ్డలారా సమాధానం కలిగి ఉందాం. ఆయన అంటున్నాడు, సమాధానం ఇస్తాను. అంతేకాదు, రెండవది మంచి గోధుమలతో మిమ్మలను తృప్తిపరుస్తాను. మనం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, మన కుటుంబాలు బాగుండాలంటే మనం సరిహద్దులలో సమాధానం ఉండాలి. ఒకరినొకరు దూషించుకోవద్దు. ఎవరి మీద కోపం ఉన్నా క్షమించేద్దాం, అందరిని విడిచిపెడదాం, ఐక్యతతో ఉందాం, ప్రేమతో ఉందాం. సంఘాలలో ప్రేమ కలిగి ఉందాం, కుటుంబాల్లో ప్రేమ కలిగి ఉందాం, ఇరుగు పొరుగు వారితో ప్రేమ కలిగి ఉందాం, మన బంధువులతో ప్రేమ కలిగి ఉందాం, మన గ్రామాలతో ప్రేమ కలిగి ఉందాం. వాళ్ళ మతం, వాళ్ళ మీ మతం, వాళ్ళ ఈ మతం, వాళ్ళ ఆ కులం, వాళ్ళ ఈ కులం అలా వద్దు. అందరము ఒకటే, ఒకటే రక్తం, ఒకటే శరీరం. దేవునికి స్తోత్రం కలుగునిగాక. హల్లెలూయా. ఒకటే జాతి మంది, మానవ జాతి. రెండవది ఒకటే రక్తం, అది దేవుడిచ్చిన యేసు రక్తం. దేవునికి స్తోత్రం కలుగునిగాక. హల్లెలూయా. దేవుని యందు భయము భక్తి కలిగి ప్రేమలోను, సహవాసములోను, సమాధాన పడుటలోను, ప్రేమించుటలోను అగాపే ప్రేమ, నిజమైన ప్రేమ కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచబోతున్నాడు, మీ కుటుంబాలను తృప్తిపరచబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను బహుగా దీవించాలంటే, మీరు దీవించబడాలంటే మీ శత్రువులను కూడా ప్రేమించాలి. నీ ఇరుగు పొరుగు వారితో సమాధానం కలిగి ఉండాలి. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఇంతవరకు అలాగే ఎవరైనా లేకపోతే ఇప్పుడే మీ శత్రువుని క్షమించండి. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందన. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, సరిహద్దుల్లో సమాధానం ఇచ్చేవాడు నువ్వని చెప్పావు. మంచి గోధుమలతో తృప్తిపరుస్తానన్నావు.
ఏ కుటుంబంలో అయితే ఇలా లేదో ప్రతి కుటుంబంలో ఇలాంటి ప్రేమను కలిగి ఉండే భాగ్యం దయచేయండి. మా శత్రువులందరినీ క్షమిస్తున్నాం ప్రభా, మమ్మలను మా కుటుంబాలను క్షమించమని ప్రార్థిస్తున్నాం. ఒక్కొక్క బిడ్డను దీవించండి, ఒక్కొక్క బిడ్డను ఆశీర్వదించండి. ఈ వాక్యం వింటూ ఉండగా ప్రతి ఒక్క జీవితంలో ఒక మార్పు కలుగుటకు సహాయం దయచేయండి. అందరినీ పేరు పేరు చొప్పున దీవించండి, ఆశీర్వదించమని, ప్రేమతో ప్రతి ఒక్క కుటుంబము ముందుకెళ్ళటకు సహాయము దయచేయమని ప్రభువా, ఐక్యత, నెమ్మది, ప్రేమ కలిగి ఉండమన్నావు. అట్టి కృప ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. బలహీనులైన వారిని బలపరచండి, అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరిచి బాగు చేసి నడిపించి దీవించి మహిమను పొందండి. కృప చూపించమని యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.